అయితే ఇక్కడ మన ముఖ్యమంత్రికి సంబంధించి అయితే రుణమాఫీకి సంబంధించి ఇక్కడ ఒక ఒక వీడియో ఉంది. ఏం వీడియో అంటే ఒక రైతు ఏమన్నాడో చూడండి. వరంగల్లా వ్యవసాయ కమిషన్ చైర్మన్ ఉన్నాడు కదా కోదండరెడ్డి, ఆయన మీటింగ్ పెడితే ఆయన మీటింగ్లో ఏం మాట్లాడి చూడండి రైతుగా.
ఆ రోజు ఉన్నాం సార్. కానీ నాకు పదహారు అక్టోబర్ ఇరవై మూడు నాడు రెండు లక్షలు లోన్ తీసుకున్నా సార్. నాకు లోను రెండు లక్షలు మాఫీ అయిందని చెప్పడం ద్వారా నేను ఎవరిని సంప్రదించలేదు, అడగలేదు. ఆగస్టు పదిహేను నాడు లిస్ట్ లో ఉంది సార్, నాకు పేరు లేదు సార్. ఎందుకంటే కొన్ని మిషన్ ఏమైంది కానీ రెండు లక్షల పైన తీసుకున్నా తెలిసింది. అప్పటికి డిసెంబర్ తొమ్మిది ప్రకటన వరకు రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు డ్యూ ఉన్నది సార్. పదిహేడు నాడు నేను బ్యాంకు పోయి, నాది వికాస్ బ్యాంక్, గ్రామీణ వికాస్ బ్యాంక్, నేను పోయి చేస్తే పద్దెనిమిది వేలు ఉన్నది. ఆ రోజు బిఎం గారు చెప్పిండు ఇరవై వేలు అలాగే ఏ రోజు వస్తే నాకు ఇరవై వేలు కట్టమన్నాడు. ఇరవై వేలు పెట్టాం సార్. అప్పుడు మా డిఏ గారు చెప్పిండు మీకు ఫస్ట్ ఇస్తే మీ పేరు వెళ్ళిపోతుంది, లోన్ మాఫ్ అవుతుంది అన్నారు. కానీ కాలేదు సార్. ఆ దృష్టిలో కొంచెం మీరు రైతంగా అందరూ చాలా బాధపడుతున్నాం సార్. ఎంతో ఆందోళనతో చెప్తున్నాం సార్. చాలా మంది బీదలు సార్ కొన్ని మిషన్ వల్ల. ఎందుకంటే మీకు దృష్టి లేని అందరం రైతులు సార్. కొంచెం మీ కాలు తీసుకు వచ్చి చెప్తున్నాం సార్, మాకు మాట్లాడే కోరుతున్నాం.
రేపు పంపిద్దాం.
Thank you sir.
యాదగిరి చాలా మంచి రైతు. యాదగిరి ఒక సొసైటీ పెట్టిండు. చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఒక క్లబ్ ద్వారా.
ఆయన ఎంత బాధతో చెప్పిండు ఇక ఇక్కడ చూడండి ఒకసారి.
ఇరవై మూడు నాడు రెండు లక్షలు లోన్ తీసుకున్నా సార్. నాకు లోను రెండు లక్షలు మాఫీ అయిందని చెప్పడం ద్వారా నేను ఎవరిని సంప్రదించలేదు, అడగలేదు. ఆగస్టు పదిహేను నాడు లిస్ట్ లో ఉంది సార్, నాకు పేరు లేదు సార్. ఎందుకంటే కొన్ని మిషన్ ఏమైంది కానీ రెండు లక్షల పైన తీసుకున్నా తెలిసింది. అప్పటికి డిసెంబర్ తొమ్మిది ప్రకటన వరకు రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు డ్యూ ఉన్నది సార్. పదిహేడు నాడు నేను బ్యాంకు పోయి, నాది వికాస్ బ్యాంక్, గ్రామీణ వికాస్ బ్యాంక్, నేను పోయి చేస్తే పద్దెనిమిది వేలు ఉన్నది. ఆ రోజు బిఎం గారు చెప్పిండు ఇరవై వేలు అలాగే ఏ రోజు వస్తే నాకు ఇరవై వేలు కట్టమన్నాడు. ఇరవై వేలు పెట్టాం సార్.
పైన ఉన్నటువంటి అమౌంట్ కట్టమన్నాడు సార్, కట్టినా కట్టినాక ఇప్పటిదాకా లిస్టు లేదు ఏమీ లేదని వ్యవసాయ కమిషన్ చైర్మన్ ముందు సరే ఆయన ప్రయత్నం ఆయన చేసిండు, గట్టిగా కొట్లాడాల్సింది, గట్టిగా మాట్లాడాల్సింది. సరే బాధతో ఏడుస్తుండు, ఇక రైతు పరిస్థితి అదే కదా, సో బాధతో ఏడుస్తా ఉన్నాడు. అయితే ఇట్లా ఒత్తిడి చేసేటోళ్ళు చేస్తా ఉన్నారు, ఎక్కడికక్కడ మంత్రులను అడుగుతా ఉన్నారు. ఇలా వ్యవసాయ కమిషన్ చైర్మన్ ఈయన
అప్పుడు మా డిఏ గారు చెప్పిండు నీకు ఫస్ట్ ఇస్తా మీ పేరు వెళ్ళిపోతుంది, లోన్ మాఫీ అవుతుంది
చెప్పుడు మాత్రం అప్పుడు ఆ దొంగ డిఏఓ ఫస్ట్ లిస్ట్ లో నీ పేరు వెళ్ళిపోతుందని చెప్పిండట. చెప్పొచ్చుగా క్లారిటీగా, రెండు లక్షల కంటే పైన వాళ్ళకు ఏ ఏది ఇంకా రాలేదు షెడ్యూల్, మీరేమి ఇప్పుడే వరి కాకండి, వచ్చే టైంలో వస్తుంది అని చెప్పి చెప్పొచ్చు కదా, ఫస్ట్ లిస్ట్ లో నీ పేరు వస్తుందని చెప్పిండట.
అన్నారు. కానీ కాలేదు సార్. ఆ దృష్టిలో కొంచెం మీరు రైతంగా అందరూ చాలా బాధపడుతున్నాం సార్. ఎంతో ఆందోళనతో చెప్తున్నాం సార్. చాలా మంది బీదలు సార్ కొన్ని వల్ల. ఎందుకంటే మీకు దృష్టి లేని అందరం రైతులు సార్, కొంచెం మీ కాలు తీసుకోవాల్సి వస్తున్నాం సార్. మాకు మాఫీ అయ్యేది కోరుతున్నాను.
రేపు సిగ్నల్ టీంలో పంపిద్దాం.
Thank you sir.
ఎంత దుస్థితి చూడు, ఏ పరిస్థితికి తీసుకొచ్చారు ఈ దొంగలు. అరే రెండు లక్షల కంటే పైనుండి కట్టమని చెప్తే కట్టినాం సార్, ఇప్పటిదాకా లిస్టుల పేరు రాలేదు, పైసలు పడలేదు అని చెప్పి, కనీసం షెడ్యూల్ లేదు, ఏం లేదని చెప్పి ఏడుస్తా ఉన్నాడు రైతు. ఇట్లా రైతు గోస ఉచ్చుకుంటా ఉన్నాయి ప్రభుత్వాలు. చూడు ఏం పరిస్థితి ఇది. రేవంత్ రెడ్డికి కొంచెమన్నా కొంచెమన్నా సోయి ఉంటే, సోయితోనే అడిగి సోయితోనే చెప్పిండా మరి అది ఆలోచన చేసుకోవాలి. ఆనాడు చెప్పేటప్పుడు మాత్రం మీకు అందరికీ కూడా రుణమాఫీ చేస్తా ప్రతి రైతుకని చెప్పి ఇలా రెండు లక్షల కంటే మీద ఉన్న వాళ్ళ గురించి అసలు ఆలోచించకుండా లక్షలాది మంది రైతులని ఆగం చేస్తా ఉన్నాడు, ఏం చెప్పకుండా ఇట్లా ఏడిపిస్తా ఉన్నాడు, ఏడుస్తా ఉన్నాడు. ఇది మంచిదా? ఇది ఇది ఇట్లా చేసిన మంచిదా? ఇప్పుడు మనం సామెతనే ఉంది కదా, ఎద్దేడిసిన వ్యవసాయం అని చెప్పి అన్నాక కూడా ఎద్దేడిసిన వ్యవసాయం కానీ రైతు ఏడిసిన రాజ్యం కానీ బాగుపడదని చెప్పినటువంటి సామెతకి మరి మీరు ఇలా రైతుని ఇట్లా ఏడిపించడం అనేది ఎంతవరకు కరెక్టు? ఆయన బాధపడుతుంటే బాధ అనిపిస్తలేదా మీకు? కనిపిస్తలేదా? అంతా మాఫీ అయిపోయినట్టు, అంతా మంచిగా అయిపోయినట్టు ఎందుకు అట్లా నీతులు చెప్తా ఉన్నారు బయటకు వచ్చి? వాళ్ళు ఏం అడిగినరు? ఇంకేమన్నా గొంతమ్మ కోరికలు అడిగినరా? మాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని వాళ్ళు అడిగింది ఏంది? దానికి మీరు చేయాల్సింది ఏంది?